నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
Pakistan has a right to go to United Nations. ఇది పాకిస్తాన్ రాయబారి యుఎన్ఓలో చెప్పిన మాటలు. ఐక్యరాజ్యసమితికి వెళ్ళే హక్కు పాకిస్తాన్కు ఉంది. మేము ఆలోచిస్తున్నాం. జూన్ జూలైలో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి జూలై మంత్లో పాకిస్తాన్ నాయకత్వం వహిస్తుంది. ఎందుకంటే ఇది రొటేషన్లో ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ ఒకరు నాయకత్వం వహిస్తారు. ప్రస్తుతము యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పాకిస్తాన్ నాన్ పర్మనెంట్ మెంబర్ హోదాలో ఉంది. అందువల్ల యునైటెడ్ నేషన్స్కి వెళ్తాము అన్న ఇండికేషన్ పాకిస్తాన్ ఇచ్చింది. మే మంత్కు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీకి నాయకత్వం వహించే గ్రీస్ పాక్ ఇలాంటి రిక్వెస్ట్ వస్తే ఆలోచిస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది, టెన్షన్స్ డిఫ్యూజ్ చేసడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇన్ ఆల్ ప్రాబబిలిటీ ఈ ఉద్రిక్తతలు కాస్త పెరిగితే పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్కి వెళ్ళవచ్చు. ఎందుకు వెళ్తుంది మరి పాకిస్తాన్? పహల్గాంలో దాడి చేసింది పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు. దానికి India right to defend, right to give a reply ఉన్నప్పుడు పాకిస్తాన్ ఎందుకు ఈ హడావుడి చేస్తుంది? ఒకటి, ఇండియా ఏ చర్య తీసుకుంటుందో అని భయపడుతున్న పాకిస్తాన్ భారతదేశాన్ని సరైన బలమైన చర్య తీసుకోకుండా నిలువరించే ప్రయత్నంలో భాగం. అంటే మీరు కనుక దాడి చేస్తే మేము దీన్ని అంతర్జాతీయ అంశంగా మారుస్తామని ఒక రకమైన బ్లాక్మెయిల్. దీనికి ఇండియా కాదు ఎవరు భయపడరు. ఎందుకంటే మనకు తెలుసు యునైటెడ్ నేషన్స్ ఏం చేయగలుగుతుంది. గాజాలో యాభై వేల మందిని ఇజ్రాయిల్ ఊచకోత కోసినా యునైటెడ్ నేషన్స్ ఏం చేయగలిగింది? ఇజ్రాయెల్ పైన హమాస్ దాడుల్ని యునైటెడ్ నేషన్స్ నివారించగలిగిందా? క్రూరమైన దాడి జరిపారు కదా. సిరియాలో ప్రభుత్వ పతనమవుతుంటే యునైటెడ్ నేషన్స్ ఏం చేసింది? బషర్ అల్ ప్రస అల్ అసద్ ప్రభుత్వాన్ని అల్ ఖైదాకు చెందిన మాజీలు తిరుగుబాటు చేసి అధికారాన్ని చేపడితే ఉక్రెయిన్ యుద్ధాన్ని యునైటెడ్ నేషన్స్ ఏం చేయగలిగింది? అందువల్ల సౌత్ ఏషియాలో ఇప్పుడు ఏదో చేస్తుంది యునైటెడ్ నేషన్స్, ఇండియాకి ఏదో ఇబ్బంది పెడుతుంది అనుకుంటే పొరపాటు. ఉక్రెయిన్ పైన ఇంత భీకర దాడి చేసిన రష్యాని యునైటెడ్ నేషన్స్ ఏమీ చేయలేకపోయింది.
గాజా పైన ఇంత భీకరదాడి చేస్తున్న ఇజ్రాయెల్ని ఏమీ చేయలేకపోయింది. అందువల్ల ఇవాళ పరిస్థితుల్లో యునైటెడ్ నేషన్స్ ఏదో చేస్తుందని ఇండియా భయపడే అవకాశమే లేదు. మరి ఎందుకు చేస్తుంది పాకిస్తాన్ ఈ పని? పాకిస్తాన్ తెలియదా యునైటెడ్ నేషన్స్కున్న బలం ఎంత, విలువ ఎంత? ప్రాక్టికల్గా యుఎన్ ఆపగలుగుతుందా ఇండియాను? పాకిస్తాన్కు తెలుసు యుఎన్ ఆపలేదని. కానీ పాకిస్తాన్ ఎజెండా మొదటి నుంచి కూడా కశ్మీర్ అంశాన్ని ఇంటర్నేషనలైజ్ చేయాలి. ఇండియా అభిప్రాయానికి పాకిస్తాన్ అభిప్రాయానికి మౌలికంగా ఒక తేడా ఉంది. India considers Kashmir as a bilateral issue. మనకు పాకిస్తాన్కు మంది సంబంధించిన ఇష్యూ ఇంకెక్కువ మాట్లాడితే అసలు ఇష్యూనే లేదు. ఇష్యూ ఒకటే మిగిలింది, పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న కాశ్మీర్ని ఇండియా తీసుకొచ్చుకోవడం తప్ప ఇంకోటి లేదు. ఒక రకంగా ఇండియా తిరిగి తన ఆధీనంలోకి తీసుకురావడం. అందువల్ల అయినా కూడా ఏమైనా ఉంటే చర్చ పాకిస్తాన్తో. అందుకే మనము థర్డ్ పార్టీ మీడియేషన్, మూడో వ్యక్తి జోక్యం, అంతర్జాతీయ జోక్యం, వీటన్నిటినీ తిరస్కరిస్తూ వచ్చాం. ఇటీవల ట్రంప్ కానీ అంతకుముందు ఒబామా కానీ ప్రతిపాదించిన థర్డ్ పార్టీ మీడియేషన్కి ఇండియా వ్యతిరేకం. ఇందుకు భిన్నంగా పాకిస్తాన్ దీన్ని ప్రతిసారి ఇంటర్నేషనలైజ్ చేస్తుంది. యునైటెడ్ నేషన్సే కాదు, ఏ అంతర్జాతీయ బాడీ సమావేశమైనా కాశ్మీర్లో వెళుతుంది. అందువల్ల ఇప్పటికిప్పుడు ఏదో ఇండియాను యుఎన్ ఆపుతుంది అనే ఆశ పాకిస్తాన్ లేకపోయినా దీన్ని ఇంటర్నేషనలైజ్ చేయాలి, ప్రపంచమంతా ఈ అంశాన్ని చర్చించేలా చేయాలి అని. ఇక్కడ పాకిస్తాన్కు తెలుసు వరల్డ్ డూప్లిసిటీ. అమెరికా ఇవాళ ఎలాంటి ఊగిసలాట వైఖరి అనుసరిస్తోంది, ఆ తీవ్రవాద ఘటనలు ఖండిస్తోంది, కానీ పాకిస్తాన్ మాత్రం ఖండించడం లేదు. ఒక రక పాకిస్తాన్ను సహకరించమని ఇతో చెప్తున్నారు. అసలు దాడులు చేయించిన వాడే పాకిస్తాన్, వాడు ఎలా సహకరిస్తాడు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాకు India is a friend, Pakistan is a friend అంటున్నాడు. సో అమెరికా ఊగిసలాట కనబడుతుంది. యూరప్ ఇంతవరకు ఉక్రెయిన్ వార్ విషయంలో ఇంత గోల చేసే యూరోపియన్ పవర్స్ ఇప్పుడు ఒక్క మాట కూడా మేము పాకిస్తాన్ దుశ్చర్యలపైన మాట్లాడతలేరు. సాధారణంగా తీవ్రవాదానికి ఘటనలు ఖండించడం మినహా. చైనా చైనాకు పాకిస్తాన్కు ఉన్న నెక్సెస్ మనకు తెలుసు. సో అందువల్ల అల్టిమేట్గా పాకిస్తాన్ ఉద్దేశం ఏంటి అంటే, వరల్డ్ పవర్స్ ఊగిసలాట ఉంది కనుక ప్రపంచ దేశాలు అగ్రరాజ్యాలు నేరుగా పాకిస్తాన్ను ఖండించవు కనుక వారు ఐక్యరాజ్య సమితి కనుక సమావేశమైతే సహజంగా ఏం చెప్తారు ఇండియాకు పాకిస్తాన్కు? ఇప్పుడు అమెరికా నేతలు చెప్తున్న ఉపన్యాసాలు చెప్తారు. ఇప్పుడు America vice president J D Vance, America top officials, foreign minister Mark Rubio, వీళ్ళందరూ రిపీటెడ్గా ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నారు? దీన్ని వైడర్ రీజనల్ కాన్ఫ్లిక్ట్, విస్తృత ప్రాంతీయ ఘర్షణగా, ప్రాంతీయ యుద్ధంగా మారకుండా జాగ్రత్త పడండి, సంయమనం పాటించండి, ఉద్రిక్తతలు పెరగకుండా చూసుకోండి అని ఉపన్యాసాలు ఇస్తున్నారు. మరి అమెరికా వెళ్ళి హూతీలపైన ఎందుకు దాడులు చేసింది? మరి మనమే ఇదే నీతి అమెరికాకి చెప్తే ఏమంటుంది అమెరికా? హమాస్ ఇజ్రాయెల్ పైన అటాక్ చేసింది. ఇజ్రాయెల్ తిరిగి అటాక్ చేసినప్పుడు అమెరికా ఈ సలహా ఇచ్చి చెప్పిందా, మీరు కొంచెం సంయమనం పాటించండి, దాడులు చేయకండి? అక్కడేమో రైట్ టు డిఫెన్స్, ఇజ్రాయెల్కు రక్షించుకునే హక్కు ఉంటుంది, ఇజ్రాయెల్కు సమాధానం చెప్పే హక్కు ఉంటుంది మాట్లాడారు. మరి భారత్కు ఉండదు ఈ హక్కు. InternationalLaw ఇజ్రాయెల్కి ఒక రకంగా, భారత్కు ఒక రకంగా పనిచేస్తుందా? సో అందువల్ల వెస్టర్న్స్ పవర్స్ డూప్లిసిటీ తెలిసిన పాకిస్తాన్, వారి ద్వంద్వ ప్రమాణాలు తెలిసిన పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్లో రచ్చ చేయడం ద్వారా భారతదేశానికి వ్యతిరేకంగా ఒక గ్లోబల్ పబ్లిక్ ఒపీనియన్ క్రియేట్ చేయాలి. అందులో న్యూక్లియర్ నైబర్స్ కనుక, అంటే రెండు దేశాలకు అణ్వాయుధాలు ఉన్నాయి కనుక ప్రపంచం భయపడుతుంది. ఇండియా పాక్ల మధ్య ఉద్రిక్తతలు అంటే the world's వల్నరబిలిటీస్ను ఎక్స్ప్లాయిట్ చేయాలి అనే ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా యునైటెడ్ నేషన్స్కి వెళ్తుంది. కానీ యునైటెడ్ నేషన్స్ రష్యా ఉక్రెయిన్పై దాడి చేస్తే ఆపలేకపోయింది, క్రిమియాను ఆక్రమించుకుంటే ఆపలేకపోయింది. ఏకంగా గాజాలో ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఇజ్రాయెల్ ఆక్యుపైలో ఆక్యుపేషన్ ఉంది, ఏం చేయగలుగుతుంది? సో అందువల్ల ఇండియాకి ఏం చేయగలుగుతుంది యునైటెడ్ నేషన్స్?